అనకాపల్లి జిల్లా నిరుపేద కుటుంబానికి అండగా ఏపీ హోంమంత్రి అనిత. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న హోంమంత్రి అనిత పి నాలుగు విధానంలో నిరుపేద కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలిచిన మంత్రి. ఎస్ రాయవరం మండలం దార్లపూడి గ్రామానికి చెందిన బాబ్జీ కుటుంబానికి ఉపాధి కొరకు రెండు జెర్సీ ఆవులను కొనుగోలు చేసి ఇచ్చిన మంత్రి, అలాగే కుమారుడు రూపాస్ చదువు పూర్తయ్యే వరకు పూర్తి ఖర్చును హోంమంత్రి అనిత భుజాన వేసుకున్నారు. తక్షణం ఆర్థిక సహాయం చేసిన మంత్రి రెండు వేల పన్నెండులో రోడ్డు ప్రమాదం బాబ్జీని వికలాంగుడిగా మార్చింది. వారం రోజుల క్రితం నక్కపల్లి క్యాంపు కార్యాలయంలో హోంమంత్రి అనితను కలిసి తన కష్టాలు చెప్పుకున్న బాబ్జీ బాబ్జీ ఆరోగ్య పరిస్థితి, కుటుంబ దీనస్థితి విని చలించిపోయిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తలపెట్టిన మహాయజ్ఞం జీరో పావర్టీ పీ ఫోర్ మార్గదర్శక బంగారు కుటుంబం ద్వారా బాబ్జీ కుటుంబానికి అండగా నిలిచిన మంత్రి, హోంమంత్రికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పిన బాబ్జీ లక్ష్మీ దంపతులు.
బాగున్నావా?
పర్లేదు.
నువ్వు ఆవులు అడిగావు. ఉం? ఒక ఏ లేదు, దండం ఎవడుగా దాని నుంచి శ్రీను ఇలా రా నుంచి.
ఆ, మీ పేరండి, మీకు ఏం జరిగింది?
నా పేరు బాబ్జీ అండి. నాకు రోడ్డు ప్రమాదంలో యాక్సిడెంట్ అయిందండి. ఎన్ని ఎన్నుపూస ఇరిగిపోయింది. ఇక్కడి నుంచి బాడీ ఏం పని చేయదండి నాకు. మేడం గారిని కలిశానండి. అప్పుడు రెండు వేల పన్నెండు నుంచి మేడం గారు గెలిచిన కాంచి నేను ఒక తమ్ముళ్ళ, సొంత అన్న తమ్ముళ్ళ చూసుకుంటుందండి. నేను ఉన్నానని ధైర్యం ఇచ్చి ఇవాళ మా బాబుల్ని, నా కుటుంబాన్ని చూస్తుందండి. నాకు ఏది కావాలన్నా నేను ముందు ఉంటాను, తమ్ముడు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యంగా ఉండమని చెప్తుందండి. రెండు ఆవులు కొనిచ్చిందండి. నా పోషకారం చూస్తుందండి. మళ్ళీనేమో బండి కొనిస్తానదండి. నా అన్ని విధాలుగా నేను వెనకాల సహాయపడతాను అని చెప్పిందండి.
మీ పిల్లలకి మేడం
మా పిల్లలకి బాబుని చదివిస్తుందండి. బాబు పిల్లలు ఇద్దరిని చదివిస్తుందండి. నా భార్యకి రెండు ఆవులు కొనిచ్చి పోషకారం ఇస్తుందండి.
చెప్పండి.
నా పేరు నలమరి బాబ్జీ అండి. మొన్న బుధవారం మేడం గారిని కలిసాను సార్. కలిస్తే మేడం గారు ఇచ్చిన ప్రకారంగా ఇమీడియట్గా అన్నీ చేశారు సార్. ఆవులు కొనిచ్చారు సార్. బాబుని చదివిస్తున్నారు సార్. అన్న ప్రకారంగా అన్నీ చేస్తున్నారు సార్.
మీ ప్రాబ్లం ఏంటంటే మీకు ఎలా మీరు పారలైజ్
నాకు రో రోడ్డు యాక్సిడెంట్లో నడు రెండు వేల పన్నెండులో యాక్సిడెంట్ అయిందండి. నడుము దెబ్బతిన్నది. ఇక్కడి నుంచి పార్ట్ కిందనేమీ పని చేయదండి. మేడం గారు అయినా గుర్తుపెట్టుకొని అన్నీ నాకు ఏది కావాలో అది చేసి పెడుతున్నారండి.
అమ్మ, మీ ఆయనకి ఏమైందమ్మా?
మా ఆయనకి యాక్సిడెంట్ అయిందండి. రెండు వేల పన్నెండులో యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి మేడం గారిని అలా కలుస్తూ ఉంటే మామూలుగా ఎక్కడ మీటింగ్ అయినా సరే వచ్చేవాళ్ళమి. తర్వాత ఇంకా మేమేమీ అడగలేదు మేడంని. ఇప్పుడు వచ్చి ఇప్పుడు మాత్రం బాబుని ఇద్దరిని కూడా స్కూల్లో చదివించుకోవడం వల్ల ఫీజులే కట్టలేక నేను ఎక్కడికి వెళ్ళలేదండి. పిల్లల్ని చూసే వాళ్ళు కూడా ఎవరు లేకపోతే ఇంకా ఇబ్బంది అయ్యి మేడం దగ్గరికి వచ్చాము.
బాబుని చదివించమని అడిగామండి. బాబుని చదివిస్తానన్నారు. నా జీవిత పురస్కారం ఏంటి అని అడిగింది సార్. మేమేం చేయలేదు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు సార్, నాకు ఏ పనిలో కూడా వెళ్ళడానికి అవ్వకపోతే ఆవును ఆ మేడమే కొనిస్తానన్నారు సార్. ఆవు కావాలా గేదె కావాలని అడిగారు. నేనే ఆవు కావాలనగానే రెండు ఆవులు కొనిచ్చారు సార్. ఈరోజు ఆ మేడమే ఈరోజు మమ్మల్ని ఇక్కడికి పిలిపించి ఆవులను కూడా ఇచ్చింది సార్. దీనికి ఆ మేడం ఇచ్చి కొనిచ్చేస్తానన్న మాటకి అందరూ కూడా మమ్మల్ని ఎటకారం చేశారు సార్. కానీ ఇవాళ మేడం నిరూపించింది సార్. ఈరోజు ఈ ఆవును కొని వెళ్ళగానే తీసుకెళ్ళగానే మమ్మల్ని ఎంత ఎటకారం అయితే చేశారో వాళ్ళందరూ కూడా కుదిరిన నోర్లు కూడా అదుపులో పెట్టుకుంటారు సార్. కానీ మేడం చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోయాము సార్.
నేను జీవితకాలం మర్చిపోను.